మమ్మీగా ఇటురా
గానము చేయుటయే మంచిది.
బావా, నా ఫోన్లో
నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను.
వంట ఇంకా ఎంత టైం పడుద్ది? అయిపోయిందా? అరగంట అరగంట ప్రార్థన చేసిన లోపల.
నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను.
బైబిల్ ఉంది చిన్నారు, అమ్మగారు బైబిల్ ఇచ్చి.
వాటికన్నీయు పేరులు వెతుకుచున్నవాడని.
అమ్మమ్మ బైబిల్ తీసుకో.
హల్లెలూయా.
హల్లెలూయా. సరే, మన మధ్యలో ఉన్న మరి మిర్యాల గురించి దైవజనరాలు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడవైన దేవా, నీ ఘనమైన నామమున స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. నీవెంతైనా నమ్మదగిన దేవుడవు నాయన. నీ బిడ్డల పక్షాన కార్యాలు జరిగించే వాడవు నాయనా, మీకు స్తోత్రాలు. మేము అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికం చేయుటకు శక్తిమంతుడైన దేవుడవై ఉన్నావు ప్రభువా. నువ్వు మహాదేవుడవు నాయనా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీకెన్ని స్తుతులు చెప్పినా తక్కువే ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజంగా ప్రభువా నాయన, దైవజనులందరినీ ఒక చోట సమకూర్చి నాయన, మరి మోజెస్ని గ్లోరీని ప్రేమించి నాయన తండ్రి నూతనంగా ప్రభువా నాయన ఈ గృహాన్ని మిమ్మల్ని ఆరాధించుకోవటానికి ప్రభువా నాయన ఇచ్చిన ఈ స్థలాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ గృహంలో మీరు మాత్రమే మహిమ పొందాలి నాయన. ఈ గృహము ద్వారా ప్రభా అనేక మంది ప్రభా నాయన ఇక్కడ జరుగుతున్న ఆరాధనలో పాల్గొనాలి ప్రభా నాయన. ప్రభా ఇది అనేక జనులకు ప్రార్థనా మందిరంగా మార్చబడాలి.
ఎస్.
అనేక వేవేల ప్రజలను నీ ఆత్మ ద్వారా తోడుకొని రండి ప్రభా.
అవును దేవా.
నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ప్రభా నాయన ఈ నూతన గృహాన్ని మేము ప్రభా నాయన ప్రజలకు తెలిసేటట్లుగా కట్టుకుంటున్నాం, కానీ ఇది మిమ్మల్ని ఆరాధించే ప్రభా నాయన ఒక మందిరంగా మార్చబడాలి నాయన.
ఎస్. ఆమేన్.
ఇక్కడ నీ మహిమ కలిగిన కార్యాలు జరగాలి స్వామి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా నీ దాసుని దాసురాన్ని ప్రేమించిన ఆయన వాళ్ళ శ్రమను మీరు చూసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనుక ప్రభా ఈరోజు ప్రభా నాయన దైవజనుల సమక్షంలో ప్రభా నాయన ఈ గొప్ప గృహాన్ని ప్రభా నాయన మీ నామంలో ప్రతిష్ఠించుతుండగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడా మీ దీవెన ఆశీర్వాదాలను దయచేసి నాయన మీ నామములో ప్రభా ఈ గృహాన్ని ప్రతిష్ఠించటానికి సహాయమును దయచేయమని సర్వశక్తుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన గ్రంథం ఇరవై నాలుగో కీర్తన చదువుకుందాం.
నా బైబిల్ నా బైబిల్
అమ్మగారి బైబిల్ అంటే తీసుకురా. ఇక్కడ పెట్టాడు. నీ బైబిల్ ఇచ్చి
దైవజనులు లేబు గారు ముందుకు వస్తారు. మన మధ్యలో ఉన్న జాన్ విక్టర్ గారు కీర్తన ఇరవై నాలుగు
రా రారా చాలా ఇటు ఆ పక్క ఉండకూడదు,
ఇలా బైబిల్
కీర్తన ఇరవై నాలుగు.
ఇటు చిన్నాన్న మామ ఫోటో తీస్తున్నారు.
ఏడు నుంచి. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు.
దేవుని స్తోత్రం కలిగినాక. హల్లెలూయా. మరి ముందుగా దైవజనులు లేపు గారు దీన్ని ప్రతిష్ఠ చేస్తారు. అలాగే జోసఫ్ పాస్టర్ గారు కూడా ముందుకు వస్తారు. ఫ్యామిలీ గ్లోరీ ఫ్యామిలీ ఇక్కడే ఉంది. ఇక్కడ
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముడైన యేసుక్రీస్తు నామములో ఈ గృహమును ప్రతిష్ఠించి బిడ్డలకు అప్పగించున్నాము. ఆమేన్. యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా లోనికి రండి.
ఎలాజా గారు పాట లీడ్ చేస్తారు.
ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. ప్రభువు గొప్పవాడును,
అధిక శక్తి సంపన్నుడు,
జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది మనమందరము.
హల్లెలూయా. రండి, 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 రండి. ఒక్క నిమిషం. హల్లెలూయా. మనం ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ఉన్న కెజే పాస్టర్ గారిని ప్రార్థన చేద్దాం.
ప్రేమగల తండ్రి, కృపగల ప్రభా, దయగల నాయన, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. వందనాలు, వందనాలు ప్రభా. నీ దాసుడు నాయన మోజెస్ గ్లోరీని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ బిడ్డలు నాయన ఈ ప్రాంతానికి నాయన మీరు ఏర్పాటు చేసుకుని, మీరు పిలుచుకుని సేవ పరిచర్యను మీరు అప్పగించారు ప్రభా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. మీకే వందనాలు, వందనాలు నాయన. అయా ఈ ప్రాంతంలో నాయన అంత ఆశ్చర్యకరంగా మీరు ఇచ్చారు ఈ స్థలాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. అయా నీ బిడ్డలు నాయన ఇక్కడ నివాసం ఉండడానికి తండ్రి గృహాన్ని కట్టుకున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదంతా నీ కృపే నాయన, మీకు వందనాలు. నీకు ఏమిచ్చి మేము రుణం తీర్చగలము ప్రభా? ఎంత గొప్ప దేవుడు నాయన, ఎంత మంచి తండ్రివి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అయా బిడ్డలకు కావలసిన దాని సమస్తమును మీరు అనుగ్రహిస్తున్న ఆయన. అయా ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండి ఈ రీతిగా కట్టుకోవడానికి కృప చూపినందుకు మీకు లెక్కలేని వందనాలు, అయా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా, వందనాలు. అయా దైవజనులుగా మధ్యన సేవకులుగా కుటుంబంగా నాయన చేరి ప్రభా ఈ గృహ ప్రతిష్ట ఆరాధన జరిగిస్తుండగా మీరు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ గృహాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాము ప్రభా. అయా మతని ఇక్కడ నీ సన్నిధి నీ సన్నిధి ఉండునుగా కానీ ప్రార్థిస్తున్నాము.
Amen.
అయా వారి మధ్యలో మీరు నివాసం ఉండమని ప్రార్థిస్తున్నాము. మీకు అప్పగిస్తున్నాము ప్రభా, మీకు వందనాలు.
Amen. Yes, Lord Jesus.
దేవా మీ దాసుని గృహంలో నివసిస్తుండగా నీ గొప్ప సన్నిధి సర్వ సమృద్ధి ఇక్కడ ఉండాలి ప్రభా, మీకు వందనాలు.
Amen.
అయా మీరు మా మధ్యలో ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
స్తోత్రం.
స్తోత్రాలయ్యా.
ఈ గృహాన్ని ప్రతిష్ఠిస్తున్నాము, ఈ రూమ్లను మేము ప్రతిష్ఠిస్తున్నాము ప్రభా.
ఆమేన్.
అయా సేవకులుగా నాయన అందరము నాయన అయా మతని నన్ను బిడ్డలకు అప్పగిస్తున్నాము ప్రభా, మీకు వందనాలు.
ఆమేన్.
ఈ గృహానికి మీరే అధిపతిగా మీరు ఉండమని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
ప్రతి కీడును యేసునామములో దూరపరిచి నీ సన్నిధి ఎల్లవేళ తోడుగా ఉంచి నన్ను క్రీస్తు మహిమైశ్వర్యంలో ప్రతి అవసరాన్ని తీరుస్తున్న ఆయన మేలుల చేత మీ హృదయాన్ని తృప్తిపరుస్తూ ఇంకా మెండైన దీవెన ఆశీర్వాద సమృద్ధిగా మీ దాసుల కుటుంబానికి అనుగ్రహిస్తారని నమ్ముతూ
ఆమేన్. ఎస్.
దయచేయమని.
యేసునామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమైన యేసు నామంలో దీన్ని ప్రారంభిస్తూ ఉన్నాం.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపలో నాకేదియో కాదిల సమానము. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు
కృపలో
నాకేదియో కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
హల్లెలూయా.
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 మంచిది. కూడి వచ్చిన దైవజనులందరినీ బట్టి మరొకసారి వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో బైబిల్లో మనం ఆది కాలం నుంచి మనం గమనించినట్లయితే దేవుడు మనందరూ తెలుసు, తన మాట చేత సమస్తాన్ని కలగజేశాడు.
ఎస్.
కానీ మానవుని సృజించినట్టుగా మనం చూస్తున్నాం. మానవుని సృజించక మునిపే మానవుడికి ఏమేమి కావాలో దేవుడు అన్నిటినీ సిద్ధపరిచి సమకూర్చాడు.
సమ
మనం చూస్తే మొట్టమొదటి నివాసాన్ని ఏదైనా తోటలు ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. మానవుడికి నివాస స్థలాన్ని దేవుడు ఎక్కడ ఇచ్చాడంటే
ఏదేను తోట.
ఏదెను తోట.
ఏదైనా తోటలో. అప్పుడు దేవుడు వారితో సహవాసం చేస్తూ ఆయన మహిమతున్నట్టుగా మనం ఉన్నాం.
ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. వారిని సృజించిన తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎలాగంటే మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమి నిండించి దాన్ని స్వాధీనపరచుకో, ఇంకా అంటే ఏలుబడి మనం చేయమన్నాడు.
విస్తరింపచేయండి, లోపల చేయాలి.
మరి ఆ విధంగానే ఏదైనా తోటలో, అంటే ముందు తోట నివాస స్థలంగా ఉన్న మనల్ని దేవుడు ఈరోజు అన్ని విషయాల్లో ఫలింపునిచ్చాడు. ఏ కాలానికి ఏవి కావాలో వాటన్నిటిని దేవుడు సిద్ధపరిచాడు. ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం. మరి ఆ తోటలో బడ్డీలు మనకు తెలుసు, పూరి గుడిసెలు చూసాం, మరి పెంకుటిల్లు, తాటాకిల్లు, ఇల్లులన్నీ కూడా ఏమైపోతున్నాయి, మారిపోతున్నాయి. అంటే ఏమై ఫలింపు, అభివృద్ధి, విస్తరణ.
చెందుతుంది.
భూమిని ఏం చేస్తున్నాం మనం?
నిండిస్తాం.
స్వాధీనపరచుకున్నాం. భూమి కూడా సరిపోక ఏకంగా మన దేశంలో చూస్తే నూట అరవై అంతస్తులు బిల్డింగ్లు కట్టారు. సో అంటే దేవుని యొక్క వాక్యం నెరవేరిన అందరం గట్టిగా దేవుని స్తోత్రాలు చెప్దాం.
హల్లెలూయా.
ఫలించుదాం, అభివృద్ధి పొందుదాం, విస్తరించాలి, భూమిని నిండించి దాన్ని ఏం చేయాలి మనం? ఈ ప్రాంతాన్ని, మరి ఓట సముద్రాన్ని దేవుడు ఆ విధంగా స్వాధీనపరచును గాక.
ఆమేన్.
కీర్తనలు చదివాం కదా, అక్కడ మూడు మాటలు ఉన్నాయి. ఒకటి, బలశూరుడైన దేవుడు, అంటే మనకు బలమునివ్వాల్సిన వాడు ఆయనే.
దేవుడు ఆయన
మీరు ప్రభు యొక్క శక్తిని బట్టి తుదకు ఏమంటాడు? బలవంతులు కండి.
కావాలి
ఎందుకంటే పోరాడేది ఎవరితో? అంధకార నాదులతో. వీటన్నిటితో మనం ఏం చేయాలి?
పోరాడు.
పోరాడవలసింది. రెండోది అక్కడ రాయబడుతుంది, యుద్ధశూరుడైన యెహోవా. ఎన్నో పోరాటాలు మనం దావీదుని గొలియాతును ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి అన్నిట్లో కూడా యుద్ధం ఎవరిది? యెహోవాదే.
దేవునిదే.
అంటే యుద్ధం మన పక్షాన్ని నిలబడి మనకు విజయాన్ని ఇవ్వాల్సిన వాడు ఆయన.
దేవుడే
మూడోది అక్కడ సైనికులు కలదీగు
యెహోవా.
అధిపతి
యెహోవా అన్నాడు. సింహాల బోన్లు వేసినప్పుడు కాపాడినవాడు ఆయనే, అగ్నిగుండంలో ఉన్న తోడుగున్నవాడు ఆయనే.
ఆయనే.
అంటే ఆయన మనకు సైన్యములు అంటే మనం అనుకున్నాం. నేను ఒకసారి ఆలోచన చేస్తే ఈ పక్షులకైనా సృష్టిలో ఉన్న ప్రతి వాటికి దేవదూతలు కూడా సమూహ సైన్యం ఉంది, మనుషులు సమూహం ఉంటుంది. అన్నీ వీటన్నిటికీ అధిపతి ఎవరంటే దేవుడు.
దేవుడే.
అన్నీ ఆయన స్వాధీనంలో ఉన్నాయి. మరి ఇక్కడ కాపుదలగా ఈ తోటలో ఉంటున్నాడంటే మరి అనేకమైన ఉన్నాయి. వీటన్నిటి నుంచి కాపాడవలసిన కాపరి ఎవరు?
దేవుడే.
సైన్యములు కదా. దేవుడి స్తోత్రాలు చెప్దాం.
దేవుడు.
అలానే మరి బలమును దేవుడు ఇవ్వాలి, యుద్ధంలో దేవుడు తోడుకుండాలి, సైన్యములకు అధిపతి కాపరులు.
ఆమేన్.
అందరూ స్తోత్రాలు చెప్దాం. అందరం కూడా చిన్న విజ్ఞాపన చేద్దాం.
స్తోత్ర, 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 స్తోత్ర,
ఈ కుటుంబం కోసం దేవుడు సెలవిచ్చిన ఫలించాలి. అందరం ప్రతి ఒక్కరు కూడా యేసయ్యా నీకే వందనాలు, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్ర,
దేవుడు ఇచ్చిన నిలబెట్టి బలం అడుగుతాం. ఇది స్వాధీనపరచుకోవడానికి, జయ జీవితాలను అనుగ్రహించబడటానికి, దురాత్మపై బలమును అనుగ్రహించి అనేక మంది రక్షణ గట్టిగా అందరూ ఏకీభవిద్దాం.
స్తోత్ర, స్తోత్ర,
ప్రేరేపించిన ప్రతి ఒక్కరు కూడా కొద్ది నిమిషాలు దేవా దేవా నీకే వందనాలు, వందనాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
రబ్బా, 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 హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తుతించువాడా, స్తోత్ర. స్తోత్ర.
ఏ నీ శక్తి అవును నాయన, నీకే వందనాలు, వందనాలు, వందనాలు.
వందనాలు, స్తోత్రాలు, సమృద్ధిగా
ఆరోగ్యం
ఆశీర్వదించండి.
దయచేసి లాజర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు. ఎలైజా గారు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తారు.
జీవం కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ దినాన చక్కగా దేవా ఈ రీతిగా మీ దాసునైనా తండ్రి మోజెస్ను ప్రేమించిన సహాయకురాలైన గ్లోరీని బట్టి స్తుతిస్తున్నాను. వారిని ప్రేమించిన ఇద్దరు బిడ్డలను బట్టి వందనాలు. ఈ ప్రాంతానికి తీసుకొచ్చి దేవా మీ సేవలో మీ పనిలో నిలవబెట్టి ఈ చక్కటి మందిరాన్ని గృహాన్ని నిర్మించడానికి దేవా మీ సేవకుని హస్తాలు మీరు బలపరిచినందుకు వందనాలు తండ్రి. ఇక్కడ నివాసం చేస్తుండగా ఈ రోజు మొదలుకొని దేవా ఆ బిడ్డలు ఈ స్థలమందు మీ పని చేస్తా ఉండగా జీవితాంతం మీ కృప తోడుగా ఉండును గాకయ్యా. మీ సన్నిధి కాపుదల నీ కుమారునికి పరిచర్యకి తోడుగా ఉండును గాక. మీ దేవదూతల యొక్క కాపుదల ఉండును గాకయ్యా. మీ రక్తకోట్ల ఈ కుటుంబాన్ని మేము ముద్రిస్తున్నాం ప్రభువా. ప్రతి అవసరత మీ మహిమలో తీర్చబడును గాకయ్యా. ఏది లోటుగా కొదువుగా ఉందో అవన్నీ మీ మహిమలో ఆర్థికమైన విషయాల్లో కూడా సమృద్ధిని కుమారునికి కలుగును గాకని ప్రార్థిస్తున్నాం. సేవకులుగా దీవిస్తున్నాం. ఈ దీవెనలన్నీ కుటుంబం మీద నిలుచును గాకని కృతజ్ఞతలు చెప్పి యేసు నామంలో ఘనంగా జరిగించారు. ఈ దినాన ఎంతమంది సేవకుల్ని దూర ప్రాంతం దైవజనులు తీసుకొచ్చారు దేవా, ఘనంగా జరిగించారయ్యా. సమస్త మహిమ మీకే ఆరోపించుకుంటూ యేసు నామంలో ఈ మనవును పొందుచున్నాము తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మాన్యోన్య సహవాసము సేవకుని కుటుంబానికి ఆతిథ్యం ఇచ్చేటట్టుగాను అనేకులకి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక.
ఆమేన్. ఆమేన్.
అందరికి వందనాలండి. మరి అక్కడ జరగలేదు కనుక ఇక్కడ ఇక్కడే
<laughs>
తీసారు ముందే, మాకు ఇచ్చారు.